మీరు చాలా కూల్గా కనిపిస్తున్నారు.
కాన్ఫిడెంట్గా అయితే నూటి నూరు శాతం కాన్ఫిడెంట్గా ఉన్నాను.
అంత కాన్ఫిడెన్స్కి కారణం ఏంటి?
వచ్చాం, చూసాం, చేసాం.
డిసప్పాయింట్ అయ్యారా అన్న Pawan Kalyan మీ మీద పోటీ చేయట్లేదని?
ఇంకా డిసప్పాయింట్ అవ్వలేదు సార్, నేను వస్తాడని అనుకుంటున్నాను ఇప్పటికి కూడా.
ఇప్పటికి
Pawan Kalyan రాష్ట్రంలో ఒక క్రేజ్ ఉన్న మనిషి, రా పోటీ చెయ్యి.
సీటు ఖాళీ ఉంది. పవన్ కళ్యాణ్కి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పటికే విజ్ఞప్తి చేస్తున్నారు.
చెప్తే కాదు సార్, ఛాలెంజ్ అది.
ఛాలెంజ్. ఓకే.
నన్ను గంజా వ్యాపారం చేస్తాను, భూములు కబ్జా చేస్తాను, రౌడీజం అన్నాడు. రెడీ, నేను రెడీ.
Pawan Kalyan ఓడించడానికి మీ బడ్జెట్ ఎంత?
పిఠాపురం ఓడిపోతాడు సార్ అతను, ఖచ్చితంగా ఓడిపోతాడు పిఠాపురం.
అవునా? అరవై వేల మందో డెబ్బై వేల మందో కాపులు ఓట్లు అంటున్నారు.
ఉండొచ్చండి, భీమవరంలో కాపులు ఎక్కువనే లేడు, ఏమైంది, రుచి చూపించి పంపించారు. అలాగే గాజువాకలో కాపులు ఎక్కువనే లేడు. రాష్ట్రంలో హైయెస్ట్ కాపుల నియోజకవర్గం పిఠాపురంలో వచ్చాడు. గీతగా తన్ని తరివేస్తారు అక్కడ, చూస్తానండి మీరు జరిగే.
అసలు మీరే పిఠాపురంలో వేసేయాల్సింది అయిపోయేది.
నేను
అంత క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు లేకపోతే ఒక పార్టీ అధ్యక్షుడిని అంత బలమైన స్థానంలో నెగ్గడు నెగ్గడని మీరు
మేము ఓడించిన అవసరం Pawan Kalyan, చంద్రబాబు నాయుడు ఓడిస్తాడు, చూస్తానండి సార్, హండ్రెడ్ పర్సెంట్.
పిఠాపురంలో అంటే వాళ్ళిద్దరు చాలా కోఆర్డినేషన్ వెళ్తున్నట్లున్నారు, కలిసిపోయారు. Pawan Kalyan సర్దుకుపోతున్నాడు.
Pawan Kalyan కలిసిపోవచ్చు, కలిసిపోవలసి వచ్చింది ప్యాకేజ్.
ముద్రగడ పద్మనాభం మీ ప్రోద్బలంతోనే జాయిన్ అయ్యారని చెప్పుకుంటారు. మరి వైఎస్ఆర్సీపీకి అన్కండిషనల్గా సపోర్ట్ చేయడం ముద్రగడ పద్మనాభం కూడా ప్యాకేజ్ అనుకోవచ్చా?
Pawan Kalyan చిన్న పిల్లలు అంటాడు ప్యాకేజ్ స్టార్ అని, మిగతా వాళ్ళు అనలే, అందరూ సార్ పద్మనాభం లాంటి వాళ్ళు అనలేరు, ఎవడు ఆయన గురించి అందరికీ తెలుసు.
మొన్న Pawan Kalyan రియాక్ట్ అయిన విధానం అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సీఎం గారి మీద కూడా రియాక్ట్ అయిన విధానం చూసినట్లయితే ఆ పరిస్థితి రాకుండా ఉండాల్సింది కదా, కొంచెం బెటర్గా బిహేవ్ చేయాల్సి ఉండాల్సింది ఏమనిపిస్తుంది?
Pawan Kalyan అండి,
వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముందు ఆయన వైఫుల గురించి మాట్లాడింది వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
మేమంటే వ్యక్తిగతంగా అంటే నేను ఇప్పుడు కూడా ఒక విషయం చెప్తున్నాను కదా, Pawan Kalyan ప్యాకేజ్ తీసుకోవడానికి అన్నాను కదా సార్, మళ్ళీ భార్యల గురించి ఎత్తుకోవాలి, కరెక్ట్ కాదని నేను మాట్లాడట్లేదు. అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ డబ్బులు ఎక్కడ ఉన్నాయో ఇంకెక్కడ ఉంటాయండి?
ప్యాకేజీకి బ్యారెల్కి లింక్ ఉందా? అదొక రీజన్ మీరు చెప్పడానికి, అదొక రీజన్.
అఫ్కోర్స్
లోకేష్ గురించి ఏమంటారు సార్? ఈసారి అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారిని మీరు ప్రతిసారి ముసలోడు ముసలోడు ఏజ్ అయిపోయిందని అంటున్నారు.
ఓడిపోతారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే చిన్నోడే. ఆయన గురించి మరి ఏమంటారు? చంద్రబాబు వయసు అయిపోయిందని మీరు ఎలాగో చెప్పారు కాబట్టి ఫ్యూచర్ లీడర్ ఏమో తెలుగుదేశం పార్టీకి, మీరేమంటారు?
Sir Lokesh last election sir నాకు తెలిసి ఉండగా, దీని తర్వాత తెలుగుదేశం ఉండదు. ఈరోజు లోకేష్ చీ అన్నా పో అన్నా, లోకేష్ ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా, సీనియర్ లీడర్లు కూడా ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా
రాజశేఖర రెడ్డి వదిలేండి, రాజశేఖర రెడ్డి ప్రతిరోజు ఒక ఇరవై మంది లీడర్లు ఫోన్ చేసి మాట్లాడతారు పొద్దున్నది ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఫోన్ చేస్తే అందుబాటులోకి రావచ్చు.
అలా కాదు,
కానీ చాలామంది మినిస్టర్లకి ఎమ్మెల్యేలకు కూడా మీరు మీరు లోకేష్ గురించి మాట్లాడతారు కాబట్టి చెబుతున్నా, చాలామంది ఎమ్మెల్యేలకు అందుబాటులో లేరని బహిరంగంగా కామెంట్ చేశారు బయటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా.
అలా కాదు సార్, బయటకు వెళ్ళినప్పుడు మాట్లాడతారు కానండి. జగన్ గారు ఏంటంటే
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి విజయం మీద కూడా డౌట్లు ఉన్నట్లుగా ఎందుకు ప్రచారం జరుగుతుంది?
చాలా ధైర్యం. జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చిన వాళ్ళు ఓట్లు ఎత్తే చాలు. రైతు రుణమాఫీ అన్నాడు, చేయలేదు. డాక్టర్ రుణమాఫీ అన్నారు, చేయలేదు. బెల్ట్ షాపులు నిర్మూలిస్తున్నానని చెప్పేసి సంతకాలు ఇచ్చాడు. బెల్ట్ షాపులు కాదు కదా, షాపుల పక్కన పెద్ద పెద్ద బార్ల కింద ఉన్నాయి. అంటే ఏదండి, ఏదో రూమ్, ఏ రూమ్ అంటారు, పర్మిట్ రూమ్ ఇచ్చి తాగించి మళ్ళీ బెల్ట్ షాప్.
పర్మిట్ రూమ్.
ఇప్పుడు
వాళ్ళు పర్మిట్ రూమ్ ఇస్తే మీరు డైరెక్ట్గా బార్లే అమ్ముతున్నారు కదా గవర్నమెంట్, ఈ గవర్నమెంట్.
ఏం లేదు సార్, బార్లు ఒకటి. కనుక అభివృద్ధి సంక్షేమం అనకండి సార్. ఈరోజు కాకినాడ పోర్టు బ్రిటిష్ టైం నుంచి కూడా ఆ పోర్టు ముట్టుకోలేదు ఎవడు. అంటే ఈరోజు మా జగన్మోహన్ తొంభై నాలుగు కోట్లు పెట్టాడు, అది అభివృద్ధిలో రాదా?
మీరు పోర్టు డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు పోర్టుని మీరు ఎలా చెరబట్టారని మాట్లాడుతున్నారు.
నో వే సార్. అసలు
ఈ స్టేక్స్ మారడంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పాత్ర ఏంటి? ఆఫ్రికాలో గోడౌన్లు కట్టి అక్కడ నుంచి పీడిఎస్ బియ్యాన్ని, ఇక్కడ నుంచి వచ్చిన బియ్యాన్ని తీసుకెళ్ళి మిగతా కంట్రీలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. దాంట్లో చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా సిద్ధ సిద్ధహస్తులు. ఇది ఇది ఇండైరెక్ట్గా స్మగ్లింగే అని చెబుతున్నారు. దాని గురించి ఏమంటారు మీరు?
ఆ పిచ్చోడు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, అసలు పిచ్చోడికి తెలియదు ఆ విషయం. మీరు నువ్వు పది పైసలు కొని రూపాయి మిగులుతుంది అనుకోండి, yes you go go for it.
So మొత్తం మీద మీ విష్ ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఆయన ఆయన కనుక ఆయన కనుక పోటీ చేస్తే మీ మీద పోటీ రసవత్తరంగా ఉంటుంది, అందరికీ ఆసక్తికరం.
తప్పకుండా సార్, దేవుడు ప్రార్థించండి సార్.
స్టేట్ కాదు, స్టేట్ మొత్తం ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదండి.
ఏముండదు, పోటీ వన్ సైడ్ అండి, అది ఇంట్రెస్ట్గా ఉంటుంది, పోటీ వన్ సైడ్, అందులో డౌట్ లేదు, రాసుకోండి సార్ ఈరోజు.